యాదగిరిగుట్ట పట్టణం యాదగిరిపల్లి గ్రామ చౌరస్తాలో రోడ్డు అధ్వానంగా తయారైందని ఆవేదన వ్యక్తం చేస్తున్న గ్రామస్తులు బుధవారం రాజుపేట, వంగపల్లి, యాదగిరిగుట్ట మూడు మార్గాలు కలిసే ఈ చౌరస్తాలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. యాదగిరిగుట్ట పట్టణం యాదగిరిపల్లి గ్రామ చౌరస్తాలో రోడ్డు అధ్వానంగా తయారైందని ఆవేదన వ్యక్తం చేస్తున్న గ్రామస్తులు బుధవారం రాజుపేట, వంగపల్లి, యాదగిరిగుట్ట మూడు మార్గాలు కలిసే ఈ చౌరస్తాలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ చౌరస్తా చుట్టూ వంద కుటుంబాలు ఉంటాయి. ఈ వంద కుటుంబాలలో ఎవరికైనా ఆరోగ్యం బాగోలేదని జలుబు, దగ్గు లాంటివి వచ్చినప్పుడు ఆసుపత్రికి పోతే వారు టెస్టులు చేసి మాకు ముందుగా చెప్పే మాట దుమ్ముతో మీకు ఊపిరితిత్తులు చెడిపోతున్నాయని చెప్తున్నారు డాక్టర్లు. మా ఆరోగ్యాలతో ఆటలాడుతున్న అధికారులు, స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య వీళ్ళు వచ్చి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపే వరకు ఈ ధర్నా ఆపమని అంటున్న స్థానికులు. పోలీసులు ధర్నా విరమించాలని ఎంత చెప్పినా వినకపోవడంతో అధికారులతో, ఎమ్మెల్యేలతో మేం మాట్లాడి ఈ సమస్య పరిష్కార దిశగా చూస్తామనడంతో ధర్నా విరమించిన స్థానిక యువకులు, మహిళలు. అనంతరం స్థానిక మహిళలు మీడియాతో మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యేకు చాలాసార్లు చెప్పడం జరిగింది, కానీ నిమ్మకు నీరెత్తినట్లు మా వైపు చూడకుండానే వెళ్లిపోతున్నాడని ఆవేదన వ్యక్తం చేస్తున్న మహిళలు. ఓటు అడిగేటప్పుడు బాగానే అడిగాడు మా ఎమ్మెల్యే, ఆయన మాటలు నమ్మి ఓటు వేసి గెలిపించుకున్నాం, ఇప్పుడు మా వైపు చూడడం లేదని స్థానికులు పేర్కొన్నారు.
పేరు చంద్రకళ, మాది యాదగిరిపల్లి. మస్తు దుమ్ము వస్తుంది ఇగో రోడ్డు మీద, మొత్తం లారీలు వస్తున్నాయి, హోటల్ మొత్తమే నడుస్తలేదు. ఇప్పుడు ఇరవై నెల రోజులు అవుతుంది, ఎవరు పట్టించుకుంటలేరు. ఏ నాలుగు సార్లు కాగితాలు రాసిచ్చినాము, ధర్నా చేసినాము, ఎవరు పట్టించుకుంటలేరు. ఏదన్నా ఒకటి చేయాలి సార్, మాకు లారీలు పోవద్దు తీడంగా, మాకు రోడ్డు మంచిగా చేయాలి.
రోడ్డు మంచిగా కావాలి మనకు.
రోడ్డు మంచిగా చేయాలి మాకు. మొత్తం దుమ్ము భరించలేక హాస్పిటల్లో పడుతున్నాము. ఒక నాలుగు రోజులు కాగానే హాస్పిటల్ పోవుడు, ఏమనంటే మీకు జస్ట్ అమ్మా జస్ట్ ప్రాబ్లం, నీకు అంత దుమ్ము ప్రాబ్లం అని నీకు దాంతోనే ఇట్లా వస్తుంది నీకు, నువ్వు అన్ని బంద్ చేసుకోవాలంటే మాకు ఎవరు పెడతారు సార్, చేసుకుంటేనే బతామా. చేయలే, ఎవరు పట్టించుకోవట్లేరు. ఎన్నిసార్లు ధర్నా చేసినాము, అందరం కూడినాము, ఎన్ని చేసినా ఒక్కరు వచ్చి మందలు ఇచ్చిన. గాంధీ బొమ్మ నుంచి యాదగిరిపల్లి దాకా రోడ్డు వాళ్ళ యాదగిరిపల్లి శివరాస్త ఇది. లారీలు వస్తున్నాయి, అటు రాజపేట రూట్ పోతున్నాయి, రోజు ఒక వంద లారీలు పోతాయి.
మరి హోటల్
హోటల్ బంద్ చేసినాము, మొత్తం హోటల్
రాజపేట నుంచి లొంగపల్లి పోతున్నాయి మొత్తం ఇరవై నాలుగు గంటలు లారీలు.
గిరాకీ అయితలేదు, మొత్తమే అయితలేదు.
మంగమ్మ నా పేరు, యాదిరిపల్లి మాది. రాజపేట నుంచి వంగపల్లికి ఒకటి ఇరా లేకుండా రోడ్డు, అది టిప్పర్లు పోతున్నాయి, లారీలు వంగ వరంగల్ పోతున్నాయి. ఇట్లనే నా షాప్ ఈడనే ఉంటుంది, మీకు టైలర్ నేను కుడతా. ఒక్కటే దుమ్ము ఎత్తిపోసి మొత్తం ఊపిరితిత్తులు పడుతుంది. మాకు ఎవరు గిరాకీ కూడా వస్తలేదు నాకు అది దుమ్ము చూసి.
వచ్చేటోళ్ళు వస్తలేరు. గాంధీ బొమ్మ నుంచి ఇక్కడ దాకా రోడే సక్కలేదు.
మా రోడ్డు ఏ రోడ్డు మంచిగా లేదు, దుమ్ము ఎత్తిపోస్తుంది. ఈయనే ఉంది నా షాపు, మూడు బాటల మీదనే ఉంది షాపు. లేక ఎన్నో మాటలు ఫిరాదు అయినాం. అయితే నేను ఓపిస్తా అన్నాడు, గెలిచినాక మొత్తం ఇటంకాలు వస్తలేడు. మొన్న కూడా పోతుంటే ఆపినాం, ఆపితే ఇట్లా ఇట్లా ఉండు నేను ఓపిస్తా, మీరేం టెన్షన్ పడకూడదు అన్నాడు. ఇంతవరకు మరి చూస్తలేడు. ఫోన్ చేస్తే ఫోన్ లేపుతలేడు. నేను రోడ్డు పోపించే బాధ్యత నాది అన్నాడు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. మరి ఏమో ఇక్కడ షాపు మొత్తం గిరాకే దెబ్బతిన్నది నాది, బట్టల షాపు. ఆయనకు కూడా తెలుసు, బీర్లయ్య కూడా తెలుసు షాపు.
రమ్మను, నేను మాట్లాడతా. రమ్మను, ఎమ్మెల్యే వచ్చినా అది మేము ఈడ.
ఇప్పుడు ఏం కావాలి నీకు?
నా పేరు కంచలక్ష్మి, రమ్మని ఈడికి రోడ్డు మీద రమ్మని, నేను మాట్లాడతా.
ఇప్పుడు నీకేం కావాలి మరి చెప్పు.
నాకు రోడ్ కావాలి, నాకు రోడ్ కావాలి,
ఏడా?
రోడ్ రోడ్ కావాలి నాకు.
ఏ చెప్పు ఊరు పేరు.
గాంధీ బొమ్మ దాకే కావాలి, గాంధీ బొమ్మ అంతా అంతా బొమ్మ దాకే కావాలి.
దుమ్ము నోట్లో పోతుంది.
గాంధీ వంగపల్లి గాంధీ బొమ్మ దాకా
రాజాపేట.
దుమ్ము నోట్ల పోయి సస్తున్నాం మేము. మరి
రేపు ఎలక్షన్ వస్తే ఎట్లా ఓటు వేయమంటారు?
ఎలక్షన్లు వస్తే ఎట్లా వేస్తాం మేము ఓట్లు?
ఆ, ఎట్లా ఓటు వేయమంటారు?
ఎట్లా వేస్తాం ఓట్లు చెప్పు? ఎమ్మెల్యే వస్తే ఎట్లా వేస్తాం ఓట్లు? గెలవంగా అయిపోయారా? మాకన్నా కిందనే ఆయన.
ఓటు వేయమంటారు.
అయ్యా చెప్పు. మేము చేతులు చేసుకున్నాం మీద కొత్తిళ్ళ ఓ మనం గెలవాలంటే గెలుస్తాము సార్ అన్న నేను.
ఆ.
గెలిచినాక ఏం చేసిండు?
మన ఊరికే కానొస్తలేడు.
చెప్పు, యాదగిరిపల్లి మొత్తం కానొస్తలేడు.